ప్రతి ఒక్కరూ భారతదేశ రాజ్యాంగాన్ని గౌరవించాలని గాజువాక తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ అన్నారు. గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రసాదుల శ్రీనివాస్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిర్మించిన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజును గణతంత్ర దినోత్సవంగా నిర్వహించుకుంటున్నామని అన్నారు. ఎంతో మంది ప్రాణత్యాగాల వలన దేశానికి స్వాతంత్రం వచ్చిందని అన్నారు. అలాగే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం, అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు పల్లా శ్రీనివాసరావు, గంధం శ్రీనివాసరావు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి పుచ్చ విజయకుమార్, వివిధ వార్డుల అధ్యక్షులు సింగూరి అనంత్, వామ్మాడ వాసు, నియోజకవర్గ బీసీ సంఘం అధ్యక్షులు తమిళ శివప్రసాద్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అధ్యక్షులు ఎమ్మెల్యే గారు నామధేయుడు, అదే సమయంలో ఉన్నటువంటి మన కార్పొరేటర్, మన ప్రీతం నాయకులు పల్లా.
దేశ ప్రజలందరికీ కూడా 77వ గణతంత్ర శుభాకాంక్షలు అండి. అందరికీ తెలుసు, ఈ దేశ చరిత్రలో ఆగస్టు 15 కానీ అలాగే జనవరి 26వ తేదీ సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రీతిలో ఆనాడు ఎందరో మహానుభావులు త్యాగాల ఫలితంగా, ఎందరో అమరవీరులు తమ ప్రాణాల అశ్రుతార్పణ ఫలితంగా, ఎందరో త్యాగ పురుషులు తన చిరస్మరణీయమైన కృషి ఫలితంగా రవి అస్తమించిన సామ్రాజ్యవాదులు వ్యాపారం కోసం వచ్చి భారతమాతను బానిస సంఖ్యలతో బంధిస్తే మహానుభావులు చేసిన త్యాగాల ఫలితంగా మనకి స్వతంత్రం వచ్చింది. అయితే ఆనాటి ప్రముఖులు, పెద్దలందరూ కూడా మనం చేసుకునే రాజ్యాంగం ఉండాలి, ఈ దేశంలో ప్రతి పౌరుడు కూడా స్వేచ్ఛ స్వతంత్రంతో బలగాలి, జాతీయ సమైక్య భావాన్ని, సమగ్రత భావాన్ని పెంపొందించుకొని పరస్పర సహకారంతో లౌకిక రాజ్యంగా వెలుగొందించాలనే ఉద్దేశంతో మరి ఆనాడు రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతరత్న గారు అద్భుతమైన రాజ్యాంగాన్ని రచించాడు. ఈ రాజ్యాంగం వచ్చి 77 సంవత్సరాలు పూర్తవుతున్నా ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వంగా అనేక కులాలు, మతాలు, వర్గాలు అందరూ కూడా కలిసిమెలిసిగా ఉంటూ జాతీయ సమైక్యత భావంతో మనందరం కూడా మనం పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరైతే మహానుభావులు చేసిన త్యాగాలను ప్రతి ఒక్కరు కూడా స్మరించుకుంటూ పరస్పర సహాయక సహకారాలతో కలిసిమెలిసి ఉండాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, మరి గౌరవ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నిన్న ఆంధ్రప్రదేశ్ పార్లమెంట్ సభ్యుల సమావేశానికి జాతీయ తెలుగుదేశం పార్టీ వారి అధ్యక్షతన జరిగిన సమావేశానికి వారు అధ్యక్షుల హోదాలో పాల్గొని, అలాగే లోకేష్ బాబు గారు పాల్గొనడం జరిగింది. అలాగే ఈరోజు అమరావతిలో మొదటిసారిగా రిపబ్లిక్ డే ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దానికి వారు అతిథిగా వెళ్ళారు. అలాగే సాయంత్రం గవర్నర్ గారు ఎట్ హోమ్ కార్యక్రమానికి కూడా వారు అతిథిగా వెళ్ళారు కాబట్టి వారి సమావేశంలో రాలేకపోయారు. కాబట్టి వారి తరపున గాజువాక నియోజకవర్గ పుర ప్రజలకే కాకుండా రాష్ట్ర పుర ప్రజలకే అందరికీ కూడా ధన్యవాదాలు. ముందుగా మరి మా కుటుంబ సభ్యులకి, అలాగే మాకు ఎప్పుడు కూడా ఎల్లవేళ సహాయ సహకారాలు అందిస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా నేను మరొకసారి గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు, నమస్కారం.